సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 18వ అధ్యాయం 42వ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేసిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును. విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. అంటే దేవుడు ఉన్నాడు అనని నమ్మాలి, ప్రతి ఒక్కరూ నమ్మాలి. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసుల వీరుల జాబితా మొత్తం కూడా అక్కడ ఉంటుంది. వాళ్ళందరూ విశ్వాసం కలిగి ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేవుని వైపు చూసి ముందుకు సాగారు. ఏముంది ఏమి లేదు అవన్నీ కాదు, మొత్తం వాళ్ళు ఎలా వెళ్ళారు అని అంటే విశ్వాసం కలిగి ఉన్నారు. అబ్రహాం గారు, ఇస్సాకు, యాకోబు, చాలా మంది అక్కడ చాలా మంది ఉంటారు. మోషే గారు, వాళ్ళందరూ మొత్తం విశ్వాసం. వారి విశ్వాసం ఎలాంటిదని అంటే పాత నిబంధనలోని తండ్రి అయిన దేవుడు ప్రవచనం రాపించారు. ఏమనంటే, ఆ కుమారుడు ఈ లోకానికి వస్తారు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. పాత నిబంధనలు ఏమని రాపించారు? కుమారుడు అని రాపించారు. కుమారుడు ఈ లోకానికి వస్తారు, ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే పరలోకం చేరతారు అనని నా కుమారుడి లోకానికి వస్తాడు అని నీ తండ్రైన దేవుడు ప్రవచనం రాపించినప్పుడు వాళ్ళందరూ కూడా కలిగి ఉన్న విధానం ఏంటో తెలుసండి? యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారు, ఆయనను చూడాలి. వాడి విశ్వాసం. అబ్రాహాం గారు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వస్తారా, ఇప్పుడు చూడాలి, ఇప్పుడు వస్తారా, ఆయన ఎప్పుడు పుడతారు, ఎప్పుడు ఈ లోకానికి వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూచారు. ఇంకో విషయం ఏంటంటే, స్త్రీలైతే కన్యకగా ఉన్న స్త్రీలు యేసుక్రీస్తు ప్రభువారు నా గర్భాన పుడతారు. ఏమని రాపించింది తండ్రైన దేవుడు యెషయా గ్రంథంలో? కన్యక గర్భవతి అయి కుమారుని కనును అనని చెప్పినప్పుడు స్త్రీలు కొంత అనుకోని ఉండొచ్చు, అర్థమవుతుందండి, నా గర్భాన పుడతారని.
గర్భం కుమారు
కానీ యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధన కాలంలో అప్పుడు వచ్చారా? రాలేదు. వారు విశ్వాసం కలిగి ఉన్నారు, వారి కాలం అయిపోయింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వచ్చారనంటే కొత్త నిబంధనలో వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా కుమారుని చూడాలని విశ్వాసం కలిగి ఉన్నారు. నీవు విశ్వాసం కలిగి ఉన్నావా? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన పందెములో ఏం చేయాలి? పరుగు పందెంలో ముందుకు సాగాలి.
పరుగు పరుగు
యేసు వైపు చూస్తూ ముందుకు సాగాలి.
సాగిపో
ఆయనే నన్ను కాపాడుతారు, నన్ను రక్షిస్తారు, నన్ను ఆదుకుంటారని విశ్వాసం కలిగి నువ్వు ముందుకు సాగాలి. యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నారు.
ప్రేమ
ఎందుకు పంపించారు? ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని. ప్రతి ఒక్కరు కూడా కుమారుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినప్పుడు నిత్య జీవం చేరతారు. కుమారుని యందు ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త 14 అధ్యాయం కూడా, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, ఇదిగో దేవుని పట్ల మీరు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన సహోదరుల ఇంటికి వచ్చినప్పుడు ఆయన సహోదరులే ఆయన పట్ల విశ్వాసం ఉంచలేదు.
యేసుక్రీస్తు ప్రభువారు చుట్టుపక్కల మొత్తం అద్భుతాలు చేశారు, కానీ ఆయన ఉన్న ప్రదేశాల్లో అద్భుతాలు జరగలేదు. ఎందుకని? అక్కడ ఆయన పట్ల విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకపోతే ఏ కార్యం జరగదు.
జరగదు.
విశ్వాసం గురించి చెబుతుంటే ఒక ఆమె అంట వెళ్ళిపోయి తలుపు స్నానం చేసి తలుపేసుకొని గదిలోకి వచ్చి వాళ్ళ ఇంటి ఎదురుగా దెబ్బ ఉందంట, మట్టి పోసారు దెబ్బ. ఆ దెబ్బ పోవట్లేదంట, దేవుడు తీసే ఇట్లా. ఈ సేవకుడు ఏమని చెప్పారు, నువ్వు విశ్వాసంతో ఆవగింజంతా నీకు విశ్వాసం ఉంటే ఈ కంబళి చెట్టుని ఇక్కడి నుంచి సముద్రంలో పడిద్దంటే పోయి పడవంటే పడిద్దని చెప్పినప్పుడు ఏమెళ్ళి ఆ స్నానం చేసి తలుపేసి లోపలికి వచ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది.
గుట్టపోవాలి.
ఆ గుట్ట పోవాలని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసి బయటకు వచ్చి తలుపు తీయంగానే ఆ దెబ్బ అక్కడే ఎదురుగా ఉంది. అప్పుడు ఆ వందంట, నాకు ముందే తెలుసు అది పోదని. అంటే నీకు ముందే తెలుసు అంటే నీలో ఏముంది?
అవిశ్వాసం, అవిశ్వాసం.
అవిశ్వాసం. దేవుడు నువ్వు మనం ప్రార్థన చేసేటప్పుడు నమ్మాలి. ఏమని తెలుసండి? నువ్వేదైతే అడుగుతున్నావో, గర్భఫలం అడుగుతున్నావా లేకపోతే ఇంకేదన్నా అడుగుతున్నావా, అది నాకు దేవుడు ఇచ్చారు, నేను అడుగుతున్నాను, ఆయన నాకు ఇస్తాడు అనే ఇచ్చినట్టే నాకు ఇచ్చినట్టు నాకు ఇచ్చారు అనే నువ్వు విశ్వాసంతో నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆయన ఇస్తాడు అని నువ్వేం చేయాలి? నమ్మాలి. పిల్లవాడికి అపవిత్రాత్మ మోగదెయ్యం పెట్టినప్పుడు, అయ్యా దీన్ని వదిలిపోమ్మని మరి నీ శిష్యుల వల్ల కాలేదు అయ్యా మీరన్నా చూడమన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్న సందర్భాలన్నీ అడిగి, నీవు నమ్ముచున్నావా, నువ్వు విశ్వాసం వస్తావు, నువ్వు నమ్ముచున్నావా అంటే ఆయన ఏమని చెప్తారు? నమ్ముచున్నాను ప్రభువా, అపనమ్మిక లేకుండా సహాయం చేయమంటాడు. అంటే నమ్ము ప్రతివానికి సాధ్యం. అంటే నమ్మాలి, దేవుని ప్రతి ఒక్కటి సాధ్యం, నమ్మువానికి సమస్తం జరుగును అని చెబుతున్నారు.
సాధ్యం.
ఇక్కడేమని చెబుతున్నారు? లూకా సువార్త 18వ అధ్యాయం 42వ వచనంలో యేసు చూపు పొందుము. చూపు విషయాల్లో చెబుతున్నారు. చూపు విషయాల్లో కూడా నీకు ఏం కావాలి? విశ్వాసం కావాలి.
విశ్వాసం కావాలి.
ఎలా ఎంతమంది ఏ విధంగా అడిగారో తెలుసండి చూపు విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారిని. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి మార్గం వెళ్తుంటే గుడ్డివాడు త్రోవ ప్రక్కన ఉన్నప్పుడు జనమందరూ వెళ్తుంటే ఆ చప్పుడు విని, ఏంటి ఇటు వెళ్తుందో ఎవరు అని అంటే యేసు వెళ్తున్నారంటే, అప్పటికే దాటి వెళ్ళిపోయిండు యేసుక్రీస్తు ప్రభువారు. అప్పుడు ఆ గుడ్డివాడు యేసు యేసు నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడని కేకలు పెడుతుంటే, ఎవరిగా ఆయన వెళ్ళిపోయిండు, ఆయన మళ్ళీ వెనకరాడు, వెళ్ళిపోయిండండి. దావీదు కుమారుడు ఇంకా కేకలు గట్టిగా పెంచిండు. అడగాలి, దేవుణ్ణి గట్టిగా అడగాలి, విశ్వాసంతో అడగాలి. నువ్వు ఎలా అడగాలి తెలుసండి? నిత్యం విసుగక నువ్వు అడగాలి, ప్రార్థన చేయాలి, ఇంకా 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 అసలు వదిలిపెట్టకుండా అడగాలి. నేను గర్భ విషయాలు అలాగే అడిగాను, అడగాలి. ఇక్కడ ఆ గుడ్డివాడు నజరేయుడైన యేసు ఇంకా గట్టిగా దావీదు కుమారుడా అని కేకలు పెట్టిండు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆగి వెనక్కొచ్చి, నీకేంటి ఏం కావాలంటే నాకు చూపు కావాలన్నప్పుడు చూపు పొందుము అని చెప్పాడు.
ఇచ్చింది.
చూపు వచ్చింది. ఇడేమని చెప్తున్నారు చూడండి, యేసు చూపు పొందుము. ఇక్కడేనండి ఇప్పుడు చెప్పింది సందర్భం మొత్తం కూడా పైనే ఉంది. 35వ వచనం నుంచి చూస్తే మొత్తం కూడా అదే సందర్భం ఇక్కడే ఉంది. అక్కడ 41లో చూడండి, వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నానెను. ప్రభువారు అడుగుతారు, దేవుడు అడుగుతాడు. నువ్వు దేవుడిని అడిగిను కదా, దేవుడు ఏం చేస్తారు మనల్ని అడుగుతారు. సమూయేలు గారిని అడిగిండా? ఎవరిని? సారీ అంటే సొలొమోను గారిని అడిగిండు. ఏమని? నీకేం కావాలి అన్నప్పుడు, ఏం కావాలన్నప్పుడు సొలొమోను గారు ఏమడిగిండు? జ్ఞానం అడిగిండు.
జ్ఞానం అడిగింది.
ఆహా, మంచిగా అడిగిన, నీ జ్ఞానంతో పాటు అన్నీ కూడా ఇస్తున్నానని చెప్పాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వచ్చి నువ్వు నీకేం కావాలన్నప్పుడు ఆ గుడ్డివాడు ఏమని అడుగుతుండో, అయ్యా నాకు చూపు కావాలయ్యా, చూపు కావాలని ప్రభువుని అడగడంతోనే ప్రభు ఏమని చెప్పిండు చూడండి 42లో, యేసు చూపు పొందుము.
కంటికి చూపు కావాలి.
చూశారండి, అడిగితే ఇచ్చే ఆయన దేవుడు.
దేవుడు
మనం అడిగితే ఇచ్చే ఆయన, పిలిస్తే పలికే ఆయన, రమ్మంటే వచ్చే ఆయన, స్వస్థపరచు ప్రభు అంటే స్వస్థపరిచే ఆయన, ప్రభు నాతో ఉండు ప్రభు అంటే ఉండే ఆయన. అర్థమైందండి, మాట్లాడే ఆయన. అసలు గొప్ప దేవుడు అండి. అప్పుడు ఏమని చెప్తున్నారు చూడండి, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. ఇప్పుడు విశ్వాసం లేకపోతే ఆ వ్యక్తి కేకలేస్తారా, పిలుస్తారా?
హలో.
వెళ్ళిండ్లే, వెళ్ళిపోయిండ్లే, ఇప్పుడు మనం పిలిచినా అంత గట్టిగా అరిచినా మనకు ఏం ప్రయోజనం?
అదే విశ్వాసం లేకపోతే ఇంకా ఆ విధంగా అనుకుంటాడు. విశ్వాసం ఉంది కాబట్టి ఏం చేసిండు? గట్టిగా కేకలేసిండు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారు నాకు చూపు ఇస్తారు, నన్ను రక్షిస్తారు అంటే నాకు చూపు ఇస్తారన్న విశ్వాసం కలిగి ఉండు ఆయన. అందుకనే ఇంకా దావీదు కుమారుడా నజరేయుడైన యేసు యేసు అని కేకలు వేసిండు. విశ్వాసంతో అడగాలి, నువ్వేది అడిగినా విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడు తర్వాత ఏమని చెప్తున్నా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పాను. వెంటనే వాడు చూపు పొంది, వెంటనే కొన్ని గంటల డాక్టర్ గారు వైద్యం చేస్తే కొంత సమయం పట్టింది తగ్గడానికి.
కాదు, నిమిషంలోకి వచ్చింది
వెంటనే వెంటనే ఏమొచ్చింది? చూపు వచ్చేసింది.
చూపు వచ్చింది,
అసలు ఇక టైం ఉండదు. కొద్దిసేపు ఆగు, కొన్ని గంటలు ఆగు, కాసేపు ఆగు, మధ్యాహ్నం ఆగు, సాయంత్రం తగ్గిద్ది, రేపు తగ్గిద్ది అని అన్నారా? లేదు. వెంటనే ఏమైంది? చూపు పొంది, దేవుణ్ణి మహిమపరచుచు ఆయనను వెంబడించెను. దేవునిని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. నీకు దేవుడు చూపిస్తే నువ్వేం చేయాలి? ఇక్కడ ఈ గుడ్డివాడు నేనేం చేసిండు? దేవునిని మహిమపరచుచు అంటే యేసుక్రీస్తు ప్రభువారు నాకు ఏమిచ్చారు? నాకు చూపిచ్చారు, నన్ను స్వస్థపరిచారు, నన్ను రక్షించారు, నాకు చూపునిచ్చారు.
చూపించారు,
ఆయన గొప్ప దేవుడు, శక్తివంతుడని చెప్పాలి. ఈయన దేవుణ్ణి మహిమపరచుచు ఆయనను వెంబడించెను. నీ జీవితకాలం అంతా కూడా నువ్వు ఆయనను వెంబడించాలి. నీకు అనారోగ్యం వచ్చినప్పుడు అది తగ్గిపోగానే మరలా లోకానికి వెళ్ళిపోకూడదు. పేతురత్త గారికి జ్వరం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి చెబితే ఆయన అక్కడికి వచ్చి ఆమెని ముట్టి, ఆ చెయ్యి పట్టు ముట్టి ఆ జ్వరాన్ని గద్దించినప్పుడు ఆమెలో ఉన్న జ్వరం వదిలిపోయింది.
గద్ది పోయింది.
వదిలిపోయిన తర్వాత ఆమె ఏం చేసింది? ఆహా, నాలో జ్వరం పోయింది అని వెళ్ళిపోయి అప్ప అయ్యా అమ్మ అని మీటింగ్లు పెట్టిందా?
ఎట్లా దేవుని పాదం
పెట్టలేదు. అక్కడ ఉన్న వారికి యేసుక్రీస్తు ప్రభువారికి వారందరికీ ఏం చేసింది? యేసుక్రీస్తు ప్రభువారికి ఏం చేసింది?
ప్రకటన చేసి
పరిచారం చేసింది. వాళ్ళందరికీ దేవుని సహాయం చేసిందండి ఆమె. దేవుడు స్వస్థపరిచిన తర్వాత మరలా నువ్వు లోకానికి వెళ్ళిపోతే ఏ విధంగా ఉంటుందో తెలుసా?
అసలు
కడుగుబడిన పందికి నీకు ఏమన్నా తేడా ఉండిద్దా?
ఉండదు.
పంది మళ్ళీ మరలా ఆడిపోయిద్ది, ఆడకే పోయిద్ది.
ఆడికి
కుక్క తన వాంతికి తిరిగినట్టు మరలా నువ్వు లోకాన్ని వెనక్కే తిరగకూడదు. కుక్క ఏం చేసిద్ది?
కక్కిద్ది. కక్కి ఆడేదో ఒకటి కప్పిద్ది. కక్కి ఎందుకు కప్పిద్ది? మరలా వెనక్కే రావడానికి.
తీసుకోకూడదు.
మరలా తర్వాత వచ్చి ఏం చేసిద్ది? మళ్ళీ అదే తినిద్ది. అర్థమైందండి? వదిలిపెట్టిన దానిని మరలా నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు.
తీసుకోకూడదు.
నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు తిరుగువాడు దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడు.
కాదు.
అర్థమైందండి?
ఆశలు.
నేను ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి, దేవుని మహిమపరుచు ఆయనను వెంబడించెను. నువ్వు ఎప్పుడు కూడా దేవుని వెంబడించాలి. దేవుడు నీలో ఉన్న రోగాన్ని తీసేసినప్పుడు, నీకు చూపు ఇచ్చినప్పుడు, నీకు ఆయన సహాయం చేసినప్పుడు దేవుణ్ణి నువ్వు మరలా మరిచిపోకూడదు, ఎప్పుడు విడిచిపెట్టకూడదు. నువ్వు ఆయనకు సాక్షిగా నువ్వు ఉండాలి, దేవుని మహిమపరచాలి. నువ్వు నిత్యము కూడా నీ నోట్లో నుంచి ఏమి రావాలి? వ్యర్థమైన మాటలు రాకూడదు, పోకిరి మాటలు రాకూడదు, బూతు మాటలు రాకూడదు. అర్థమైందండి? ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇది ఒక ఏమైపోయిందంటే బూతు మాటలు వచ్చేస్తున్నాయి. గ్రంథంలో ఏమని చెప్తున్నారు? బూతులైనను సరసక్తులైనను మీ నోటను ఉచ్చరింపకూడదు, అవి రాకూడదు. మీ నోటను ఏమి రావాలి? కృతజ్ఞత వచనమే రావాలి. ఈ రోజున నువ్వు ఒక బూతు మాట మాట్లాడితే ఆ పిల్లలు కూడా విని అయ్యేం నేర్చుకుంటారు. ఇప్పుడు ఎవరినైనా కానీ ఒక తల్లిని కానీ తండ్రిని కానీ ఇప్పుడు పేరు పెట్టి పిలిచారనుకోండి ఎవరైనా, ఆ పాప కానీ బాబు కానీ ఏం చేస్తారు? ఇని ఆ పేరు పెట్టే పిలుస్తారు.
అదే పిలుస్తారు. పిలుస్తారు.
మరి నువ్వు బూతు మాటలు మాట్లాడుతుంటే వాళ్ళు వింటే అవే మాట్లాడుతుంటారు.
అదే.
అర్థమైందండి? పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యం. అర్థమైందండి? వాళ్ళు మొక్కలో ఉన్నారు, వాళ్ళు ప్రయోజకులు అవ్వాలి, ఎదగాలి. వాళ్ళు వైట్ పేపరు, దాని మీద ఏమి రాస్తున్నావు నువ్వు ఒకసారి ఆలోచించు.
చెప్పు చెప్పు.
నువ్వేది రాస్తే అది అవుతుంది. నీ నోరు కంట్రోల్లో ఉండాలి. నువ్వు దేవుడు చేసిన మేలును నువ్వు చెప్పాలి, మహిమపరచాలి దేవుణ్ణి, ఆయన వెంబడించాలి. తర్వాత చెబుతున్న విషయం చూడండి, వెంబడించను ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రం చేసిరే. అబ్బా, చూశారండి? ప్రజలందరూ అది చూసి అతను దేవుణ్ణి మహిమపరిచిండు, వెంబడించిండు. అది చూసిన ప్రజలు దేవుణ్ణి ఏం చేశారు? స్తోత్రం చేశారు. ఇదిగో నీకు చూపు కనబడట్లేదా? తర్వాత నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు, సేవకులు చేసినప్పుడు, దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు నీకు చూపునిచ్చిండు. ఇచ్చిన తర్వాత నువ్వేం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి వెంబడించాలి. మరలా నీలో లోకాశలు రాకూడదు, లోకానికి వెళ్ళిపోకూడదు. అర్థమవుతుందండి? మరలా నువ్వు వెనక్కి తిరిగితే ఎంత ప్రమాదమో తెలుసండి? చాలా ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే మీకు ఒక విషయం చెప్పి ఇక ముగిస్తాను. ఎంత ప్రమాదం అంటే ఒక గృహం, ఇల్లు అనగా రెండు అర్థాలు వస్తుంది. ఒకటి మనం నివసించేది, రెండు దేవుడు నివసించేది. ఈ నివాసంలోని అక్కడ అపవాది సాతాను ఆ గృహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరలా ఆ అపవాది అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అనుకుందంట, నేను విడిచి వచ్చిన ఆ గృహం ఎలా ఉందో చూద్దాము అని వచ్చిందంట. వచ్చేసరికి ఆ ఇల్లు ఖాళీగా ఏమీ లేకుండా అమర్చి ఉందంట. వచ్చినప్పుడు చూసి, ఆహా ఏమీ లేదే, ఇక్కడంతా ఖాళీగా ఉందే, ఆహా నేను రావచ్చే అనుకొని, అమ్మమ్మమ్మ ఒక్కదాన్ని ఒక్కడు కాదు, నేను ఈసారి నేను వెళ్ళి
ఏడుగురు
7 చెడ్డవైన దెయ్యాలను తీసుకొని వస్తున్నాను.
తీసుకురావాలి.
వచ్చినప్పుడు వానిలోకి వచ్చినప్పుడు వాడి స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ భయంకరంగా తయారైపోతుంది.
భయంకరంగా
దెయ్యం నీలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీలో దేవుడు నివసించాలి. అపవాది వచ్చి తలుపు తట్టితే నువ్వు ఆ తలుపు తీస్తే లోపల ఎవరు కనపడాలి?
దేవుడు కనపడాలి.
దేవుడు కనపడాలి. అదే దేవుడు కనపడకుండా నీ హృదయం ఖాళీగా ఉందనుకోండి, అక్కడ దేవుడు లేకుండా వాడు వచ్చి దూరేస్తారు. నీ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? భయంకరంగా ఉంటుంది. అది వరకు నువ్వు చిన్న చిన్న తప్పులు చేసావు, ఇప్పుడు ఇక నువ్వు భయంకరంగా తయారైపోతావు. అర్థమైందండి? నీకు అది వరకు నీ కుటుంబంలో కొంచెం కొంచెమే, ఇప్పుడు ఎక్కువ గొడవలు మొదలైతాయి. నీకు మనశ్శాంతి ఉండదు, సంతోషం ఉండదు, భయంకరంగా అయిపోతావు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను స్వస్థపరిచిన తర్వాత నీలో ఎల్లప్పుడూ ఎప్పుడు ఎవరుండాలి?
దేవుడు
దేవుడే ఉండాలి. ఆయనకు మాత్రమే నువ్వు చోటివ్వాలి. నీ హృదయంలో క్రీస్తు ఉండాలి. మరలా నువ్వు అపవాదికి అవకాశం ఇవ్వకూడదు, ఇక ఇవ్వకూడదు.
ఇయ్యకూడదు,
ఏ ఒక్క విషయాలు, చూపు విషయంలో, ఆలోచన విషయంలో, మాట విషయంలో, నడక విషయంలో, ప్రతి ఒక్క విషయంలో, పడక విషయంలో, కూర్చొని విషయంలో, లేచే విషయంలో, ఏ విషయంలో కూడా అపవాదికి నువ్వు అవకాశం ఇవ్వకూడదు.
ఇయ్యకూడదు.
దేవునికే నువ్వు చోటు ఇవ్వాలి. దేవుడు నీలో ఉండాలి. నీ విశ్వాసం ఏమైతుంది? నిన్ను స్వస్థపరుస్తుంది.
స్వస్థపరుస్తుంది.
నీ విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉండాలి. పక్షవాయువు కలిగిన వ్యక్తిని కొంతమంది వ్యక్తులు, నలుగురు వ్యక్తులు కలిసి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఖాళీ లేనప్పుడు పైన నుంచి పెంకులు తీసి పైన నుంచి దింపారంట.
దింపారు.
అంటే వారు అక్కడ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చూసి వారి విశ్వాసం చూసి అతన్నే స్వస్థపరుస్తారు. అంటే ఇప్పుడు అక్కడ తీసుకురావడానికి ఆ నలుగురు ఏం కలిగి ఉన్నారు?
విశ్వాసం
విశ్వాసం. తీసుకొచ్చిన తర్వాత అరే ఖాళీ లేదు, లాభగాడపోతలే, అరే బాంట ఇదంతా ఇప్పుడు జరిగేది కాదులని వాళ్ళు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోవాలా. పెంకులు తీసి పై నుంచి దింపారు. అంటే ఆయన స్వస్థపరుస్తురు అనే విశ్వాసం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు కలిగి ఉన్నారు. వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి పై నుంచి అతన్ని కిందకి దించారు. ఎందుకు? ఆయనను ఆ దింపిన ఆయనను యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారు? స్వస్థపరుస్తారు కాబట్టి. వారి విశ్వాసం అర్థమైందండి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తారు, వారి విశ్వాసం చూసి ఆయన ఏం చేశారు? స్వస్థపరిచారు. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, లేచి మంచం ఎత్తుకొని వెళ్ళు, నడుమని చెప్పారు. పరుపు ఎత్తుకొని వెళ్ళు అని చెప్పారు. అర్థమైందండి? విశ్వాసం కలిగి ఉండాలి మనిషి. నువ్వు ఎప్పుడు కూడా దేవుడు నాకు ఇస్తారు, దేవుడు నన్ను స్వస్థపరుస్తారు, ఏదైనా నాకు దేవుడే సహాయం చేస్తారు, ఆయనలోనే నాకు ఆనందం, ఆయనే మొత్తం అని నువ్వు విశ్వాసం కలిగి ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్నే పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. ఆఫ్ చేయలేదా?